Hi friends, welcome back to Poornima Telugu vloggings. అందరూ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు బ్లాగ్ ఏంటంటే, రేపు వరలక్ష్మి వ్రతం కదా, ముందు రోజు నైట్ నేను చేసుకునే వర్క్ అయితే చూపించబోతున్నాను ఈ బ్లాగ్లో అయితే. రేపు పొద్దున పూజ హడావిడి లేకుండా నేను ఏమేమి వర్క్ చేస్తాను అనేసి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే చూపించబోతున్నాను. టైం అయితే టెన్ థర్టీ అవుతుంది అనమాట. ఇప్పుడైతే నేను వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడే ఫుడ్ తినేసాను. ఇక్కడ నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. నాకు వన్ అవర్ అయితే టైం పడుతుంది నాకైతే వర్క్ ఫినిష్ చేయడానికైతే. ఇంకా మన ఛానల్ ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ముందు రోజు మన పనులన్నీ మనం కంప్లీట్గా చేసుకుంటే మనకు ఎర్లీ మార్నింగ్ పూజ
మనకు ఉదయాన్నే అయితే హడావిడి లేకుండా అయితే పూజ అయితే సాఫీగా చేసుకోవచ్చు అనమాట. ముందు రోజు నేను నైట్ అయితే టెన్ థర్టీకి స్టార్ట్ చేశాను కదా, ఇప్పుడైతే నైట్ జస్ట్ నార్మల్గానే వన్ అవర్ టైం పట్టింది నాకు. ఏమంత ఎక్కువ పని ఏం లేదనిపించింది, కానీ చాలా పని, ఎందుకంటే పూజ కాబట్టి చాలా మొత్తం క్లీన్ చేసుకోవాలి కదా. ప్రతి ఒక్కటి అయితే అలా ప్రాసెస్లో ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకునే ప్రాసెస్లో అయితే లేట్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఆ రోజు ఈవినింగ్ అయితే ఇంతకుముందు మీరు నిన్న చూసిన వ్లాగ్లో మీరు చూసే ఉంటారు, మా పిల్లలతోటి సరదాగా అట్లా ఎగ్జిబిషన్కి వెళ్ళాము. ఆ వీడియో ఇంకా చూడకపోతే వెంటనే చూసేయండి, కింద ఇస్తాను లింక్లో అయితే. రిపబ్లిక్ డే రోజు అనమాట కదా, ఎందుకంటే వరలక్ష్మి వ్రతం సిక్స్టీన్త్ ముందు రోజు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా వచ్చింది కదా, అందుకోసం అయితే పిల్లలైతే ఆ రోజు ఇంటికానే ఉన్నారు. ఫిఫ్టీన్ డేస్ అవుతుంది స్టార్ట్ అయ్యి ఎగ్జిబిషన్, ఇంకా తీసుకెళ్ళని గోల గోల చేశారనమాట. అటు బయటికి వెళ్ళే పని కూడా ఉంది కదా అనేసి అయితే ఎగ్జిబిషన్కి వెళ్ళి అలాగే బయటికి వెళ్ళి పూజ సామాగ్రి అయితే తెచ్చుకున్నాను కొన్ని. లాస్ట్ చివరిలో అయితే మొత్తం యాడ్ చేశాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా సింపుల్గా న్యాచురల్గా పెట్టాను. మళ్ళీ ఓన్ వాయిస్ కూడా అక్కడక్కడ పెట్టాను అనమాట. ఇక నేను ఎక్కువ మాట్లాడలేను, ఎందుకంటే చాలా బోరింగ్గా ఉంటుంది కదా మీకు కూడా. మంచి మ్యూజిక్ యాడ్ చేశాను, వెంటనే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి వీడియోను ప్లీజ్. కొంచెం సపోర్ట్ చేయండి, మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తేనే కదా మాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. ఇక్కడైతే రోలు రేపు పొద్దున పూజించుకోనీకి అలాగే ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ కడిగాను. కానీ అంత మీకు ఎక్కువ క్లియర్గా అయితే నేను తీద్దామని అనుకున్నాను, కానీ నేను ఇంకేమో ఫోన్ పెట్టడం ఆన్ చేయడం మర్చిపోయాను మ్యాక్సిమం కొన్ని క్లిప్స్ అయితే. ఇక్కడ రేపు పొద్దున ప్రసాదాల కోసం అయితే నేనైతే పప్పులు అయితే నానబెట్టి పెట్టేసుకుంటున్నాను. అక్కడ శనగలు, ఆ అమ్మవారికి శనగలు అంటే ఇష్టం కదా, నానబెట్టిన శనగలు. అలాగే పెసర్లు నా సారీ మినపప్పు నానబెట్టేశాను. మళ్ళీ వడలు చేయనికి అమ్మవారికి ప్రసాదంగా అయితే. అలాగే చింతపండు కూడా కడిగేసి పెట్టుకున్నాను. పొద్దున్నే చాలా లేట్ అయిపోతుంది, ఎందుకంటే నానబెట్టడం సరిగ్గా నానకపోతే చింతపండు రసం మనకైతే రాదు కదా, అది కొంచెం అలాగా. ఇక్కడ అమ్మవారికి పీట అయితే మనం పీట పెట్టుకుంటాం కదా, పీట మీద అయితే మనం అమ్మవారిని అయితే పెట్టుకుంటాం కదా, పీట కూడా అయితే సిద్ధంగా కడిగి అయితే వాష్ చేసి ఇట్లా అన్ని కౌంటర్ టాప్కి అయితే నీట్గా పెట్టుకున్నాను. మనం నైటే ముగ్గులేసి కౌంటర్ టాప్ మీద అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ డే వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, ఇంతకంటే క్లియర్గా ఉంటుంది, ఎందుకంటే అది మా హస్బెండ్ ఫోన్లో తీసాను. నా ఫోన్ మొబైల్ ఖరాబ్ అయింది కదా, అందువల్ల కొంచెం లైటింగ్ ప్రాబ్లం కానీ అట్లా ఏం సరిగా లేదనమాట. అందుకే నెక్స్ట్ డే మార్నింగ్ మొత్తం మా హస్బెండ్ ఫోన్లో తీశాను. ఇక్కడ లాస్ట్ చివర్లో అయితే నెక్స్ట్ డే మార్నింగ్ పూజ నేను కొంచెం క్లిప్స్ అయితే యాడ్ చేశాను. నేనైతే పూజ ఈసారి అయితే చాలా బాగా జరిగిందని చెప్పొచ్చు. నాకు కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. మళ్ళీ ఎర్లీ మార్నింగే బ్రహ్మ ముహూర్తంలో అయితే మంచి పూజ చేసుకున్నాను. ఈసారి సింహ సింహ ఏమంటారు సింహబలం అయితే ఎక్కువగా ఉందట టెన్ థర్టీ టెన్ వరకు టెన్ లోపల. నేనైతే సెవెన్ థర్టీ వరకు అయితే పనులన్నీ ఫినిష్ సెవెన్ థర్టీ లోపలనే పనులన్నీ ఫినిష్ చేసుకున్నాను. సెవెన్ వరకే ఫినిష్ చేసుకున్నాను మ్యాక్సిమం అయితే. పిల్లల్ని రెడీ చేయడం, మళ్ళీ వాళ్ళ స్కూల్కి పెట్టడం, పంపి స్కూల్కి పంపడం, మళ్ళీ బాక్సెస్, టిఫిన్స్, ప్రసాదాలు ఇవన్నీ ప్రాసెస్ అనమాట. అన్నీ అయితే సెవెన్ లోపలే కంప్లీట్ చేసుకొని సెవెన్ థర్టీ లోపల అన్నీ అక్కడ పూజ అక్కడ అన్నీ సిద్ధం చేసుకొని అయితే కూర్చున్నాను అనమాట. ఇక్కడ కొంతమంది బయటికి వెళ్ళానని చెప్పాను కదా, రేపు పూజకు అయితే అమ్మవారికి వాయినాలకి మళ్ళీ పూలు, పండ్లు, కొబ్బరికాయలు కొన్ని అయితే మొన్న మర్చిపోయాను, అవి తెచ్చాను. మళ్ళీ ముందు రోజు అయితే ఇట్లా అమ్మవారిని అయితే రెడీ చేసి ఇక్కడ కొంచెం డెకరేషన్ కూడా చేసి పెట్టుకున్నాను అనమాట. ఈసారి డెకరేషన్ చేశాను, మళ్ళీ అమ్మవారిని ఇట్లా అందంగా అలంకరించుకున్నాను. నాకు మనసు చాలా నిండుగా అనిపించింది అనమాట ఇలా అలంకరించుకుంటే. మీ అందరికీ ఎలా ఉందో కొంచెం కామెంట్స్ చేసి చెప్పండి. అలాగే అమ్మవారిని అందంగా అలంకరించానా లేదా, మీరందరూ పూజ బాగా చేసుకున్నారా, అమ్మవారు అందరికీ అనుగ్రహం ఉండాలనేసి అయితే అనుకుని వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ ఇక బయట కూడా వర బయట వాడి కడిగింది అయితే నేను చూపి, ఎందుకంటే లైట్ ఎక్కువ ఉండదు కాబట్టి నేను కడిగేటప్పుడు కెమెరా పెట్టలేదు.
వాయినం వాయినం తీసుకొని మన ఇంటికి బయలుదేరడం.